ఈ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ శివరెడ్డిగూడలోని బంధన్ ఫంక్షన్ హాల్లో ఘట్కేసర్ రైల్వే వంతెన నిర్మాణ పోరుబాట కమిటీ గౌరవ అధ్యక్షులు మారం లక్ష్మారెడ్డి గారి అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేయడమైనది. ముందుగా వంతెన నిర్మాణ పనులు జరిగే సమయంలో ఘట్కేసర్కు చెందిన జితేందర్ గౌడ్ ప్రమాదవశాత్తు గోతిలో పడి మరణించాడు. అతని ఆత్మకు శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటించిన అనంతరం సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సమావేశంలో అన్ని పార్టీ నాయకులు, యువజన సంఘాలు, వర్తక వాణిజ్య సంఘాలు, సీనియర్ సిటిజన్లు, రిటైర్డ్ ఉద్యోగులు, స్వచ్ఛంద సేవా సంఘాల నాయకులు సమావేశంలో చర్చించి కొన్ని ముఖ్యమైన తీర్మానాలు ప్రతిపాదించారు. తీర్మానాలు: ఈ సమస్యను ముందుకు తీసుకెళ్లడానికి మారం లక్ష్మారెడ్డి అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. రెండు, వంతెన పనులు త్వరగా జరిగేటట్టు అధికారులపై ఒత్తిడి తేవాలి. మూడు, స్థానిక ఎమ్మెల్యే మరియు ఎంపీ, మాజీ M L A, Congress party incharge, collector గారిని కలిసి వంతెన నిర్మాణానికి కావలసిన నిధులు వెంటనే మంజూరు చేయాలని వినతిపత్రం ఇవ్వాల్సిందిగా తీర్మానం చేయడమైనది. నాలుగు, వంతెన నిర్మాణంలో స్థలాలు, ఇళ్లు కోల్పోతున్న బాధితులకు నష్టపరిహారం చెల్లించాలి మరియు వంతెనకి ఇరువైపులా ఉన్న షెడ్లను తొలగించి వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా చేయాలని మరియు నారాయణ గార్డెన్ గుండా వెళ్లే రహదారిని బీటీ రోడ్డుగా మార్చాలని సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేయడమైనది. ఒకవేళ కమిటీ చేసిన తీర్మానాలను ప్రభుత్వం అమలు చేయని పక్షంలో కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా మరియు ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. సమావేశం అనంతరం ఘట్కేసర్ మున్సిపాలిటీ కమిషనర్ సాబీర్ అలీ గారిని కలిసి వంతెనకు ఇరువైపులా ఉన్న షెడ్లను తొలగించవలసిందిగా కోరడం జరిగింది. దీనికి కమిషనర్ గారు స్పందించి వెంటనే షెడ్లను తొలగించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దానికి కమిషనర్ గారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
నిర్ణయం తీసుకొని కార్యాచరణ చేస్తాం. కాబట్టి మాకు ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞత చెప్తున్నాము. మీ మీడియా మిత్రులు కూడా మాకు ప్రోత్సహించాలి. ఈ బ్రిడ్జ్ ఏదో కానందువల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. తాత్కాలికంగా అటు ఇటు పోవడానికి ఎంతో ఇప్పుడు కమిషన్ ద్వారా పోయి మేము పెద్ద ఎత్తున ధర్నా ద్వారా దాన్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నాం.